హాయ్ హలో ఫ్రెండ్స్, రేపు విడుదల కాబోయేటువంటి గుంటూరు కారంలో ఒక సాంగ్ ఉంది కదా, కుర్చీని మడతపెట్టి అనే సాంగ్ మన ముసలి తాత పాడిన పాట, మాట మా డైలాగ్ చెప్పిన పా మాటని పాట రూపంలో మన తమన్నా తమన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ పిలుచుకొని వెళ్ళి అతనిని పాడించడం జరిగింది. అయితే అతను పాడడం అంటే మాట్లాడ పాడడం జరిగింది. దానిపైననే ఒక సాంగ్ను కూడా ప్రిపేర్ చేయడం జరిగింది మన తమన్నా తమన్ గారు. అయితే మన mahesh babu ఈ ఈ తన ఆలోచనని మన మ్యూజిక్ డైరెక్టర్కి చెప్పడం వల్ల మన మ్యూజిక్ డైరెక్టర్ ఏం మాట్లాడకుండా ఓకే అని చెప్పేయడం జరిగింది. అయితే మన mahesh babu ఈ తన డైలాగ్ మీద సాంగ్ చేయడం అనేది నాకు సంతోషకరంగా ఉంది అని చెప్పి మా మన ముసలి తాత చెప్పడం అయితే జరిగింది. అయితే మన ముసలి తాతకి అయితే ఆ డైలాగు చెప్పడం వల్ల తనకి చాలా బెనిఫిట్ అయితే జరిగిందనే చెప్ప చెప్పడం జరిగింది. అయితే ఈ సాంగ్ మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే మన ముసలి తాతకు ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. మరి.
వైజాగ్ సత్య గారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్నా గారి దగ్గర తీసుకుపోవడం వల్ల నా వాయిస్ పెట్టి మాట్లాడిస్తే mahesh babu గారు నా డైలాగ్ మీద ఒక పాట మీద డ్యాన్స్ చేసిండ్రు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు లక్ష రూపాయలు ఇచ్చిండ్రు. ఆ డబ్బును నేను ఫిక్స్ డిపాజిట్ చేసుకున్నా. ఎవరికి ఇవ్వాలా?